NTR జిల్లా పెనుగంచిప్రోలు వైసీపీ కార్యకర్త గజ్జి నరసింహారావుపై టీడీపీ కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. పొలం నుంచి ట్రాక్టర్పై వస్తుండగా దారి కాచి హత్యాయత్నానికి పాల్పడ్డారని స్థానిక వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. గజ్జి గురవయ్య, నాగరాజు, శివకృష్ణ, రాంబాబు నరసింహారావుపై దాడికి పాల్పడినట్టు గుర్తించారు. జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నరసింహారావును వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు, ఎంపీపీ మార్కపుడి గాంధీ పరామర్శించారు.
పార్టీలోకి రాలేదని కక్షపూర్వకంగా 5 సంవత్సరాల నుంచి ఇచ్చేశారు. ఈ రోజు మా పార్టీ గెలిచింది, మీరేం చేస్తారని మమ్మల్ని ఇబ్బంది చేయడం అయింది. ఈ లోపల భాను గారు పోవటం, భాను గారు కూడా మా కళ్ళే వచ్చిండు, మీరు ఒంటరి కాళ్ళు ఏం చేస్తారు, మిమ్మల్ని చంపుతాం రాని వచ్చిన టాటర్ మీద వచ్చేవాడిని పట్టుకొని కొట్టడం జరిగింది. గజ్జి గురయ్య, గజ్జి నాగరాజు పక్కా టీడీపీ సంపుతన అన్నారండి. సంపుతనాన్ని బండి మీద ఉన్నోడిని గుంజి బయటికి గుంజి కొట్టారండి. ఒక్కనే చేసి అందరికీ బాధారు.
ఒక్కడు ఏం చేస్తావు, నువ్వేం చేస్తావురా, ఏం చేయలేస్తారు మీరు, ఏం బీక్కుంటారు అంటున్నారు అయ్యా. అదిగో దెబ్బలు చూడండి, నలుగురు అన్నదమ్ములు, ఆమె నాగరాజు, గురవయ్య, శివయ్య, రాంబాబు, వాళ్ళమ్మ అనసూర్య. అనసూర్య నా గొలుసు లాక్కుంది. నా కొడుకు కోసం అడ్డం పోతే తండ్రిని నన్ను పచ్చ పచ్చకు చావు కొట్టేటట్టు కొట్టారు. అదే నా కొడుకుని.